ఇవాళ మరి నిజాంపేట్ మండల్లో మరి పలు బీటీ రోడ్లని ప్రారంభించుకుంటా ఉన్నాం. ఇదే కాదు, మనం మరి గెలిచి సంవత్సరం కూడా కాకముందే బ్రహ్మాండంగా నిజాంపేట్ మండల్కి మరి ఎన్నెన్నో ఫండ్స్ ఇచ్చి మరి డ్రైనేజ్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, బీటీ రోడ్లు కానివ్వండి, అన్ని కూడా మరి అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. గత 10 ఏళ్లలో కాని అభివృద్ధి మనం వచ్చి సంవత్సరం సంవత్సరం కూడా కాకముందే మరి మనం అభివృద్ధి చేసుకుంటూ బ్రహ్మాండంగా నిజాంపేట్ మండల్ని అభివృద్ధిలో ముందంజలో మరి ఉంచుకుంటూ ముందుకు పోతా ఉన్నామని చెప్పని మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
ఏమైందమ్మా చెప్పు, చెప్పమ్మా, నీ సమస్య చెప్పు, సమస్య చెప్పు.
ఆగన్నా నువ్వు ఆగు.
రిపోర్టర్ని సార్, ఊరోళ్ళందరూ ఓకే అని చెప్తున్నారు సార్. ఊరోళ్ళందరూ ఏమో ఇది సార్, మా మరదలే సార్ ఆమె.
వర్ధిల్లాలి రోహిత్ గారి.